కెనడాలో బిష్నోయ్ గ్యాంగ్ యొక్క ఆగడాలు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి. మొన్ననే కపిల్ శర్మ కేఫ్ పై కూడా 2 సార్లు దాడులు జరిగాయి. ఆ దాడుల్లో ఆ బిష్నోయ్ గ్యాంగ్కి చెందినటువంటి వారు కూడా ఉన్నారనే ఒక ఆరోపణ కూడా ఉంది. దీనివల్ల ఇప్పుడు కెనడాలో హత్యలు పెరిగిపోతున్నాయి, హత్య రాజకీయాలు పెరిగిపోతున్నాయి, అలాగే కెనడాని దోచుకుంటున్నారు అంటూ ఇప్పుడు కన్జర్వేటివ్ పార్టీకి చెందినటువంటి రాజకీయ నాయకులందరూ కలిసి ఇప్పుడు కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీకి అయితే విజ్ఞప్తి చేశారు. అలాగే మరికొంతమంది నాయకులు కూడా ఈ విషయం మీద ఏకాభిప్రాయం అయితే చెప్పారు. ఖచ్చితంగా బిష్నోయ్ గ్యాంగ్ని ఉగ్ర సంస్థగా ప్రకటించాలి, లేకపోతే చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతుంది దేశం అంటూ చాలా మంది ఆందోళన వ్యక్తం చేశారు అక్కడ. ఎందుకంటే మరి అక్కడ ఖలిస్తానీ ఉగ్రవాదులు చేస్తున్నటువంటి పనులు మరి ఏంటో అర్థం కాలేదు. మరి ఖలిస్తానీ ఉగ్రవాదులు అక్కడ హిందువుల్ని చంపేస్తున్నారు, దోచుకుంటున్నారు, దేవాలయాలపై దాడులు చేస్తున్నారు, అనేక రకాలుగా హింసకు గురి చేస్తున్నారు. లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ పేరుతో కూడా అక్కడ దాడులు చేస్తున్నారు, బహిరంగంగానే జెండాలను పట్టుకొని అవహేళన చేస్తున్నారు. అయినా సరే మరి వీళ్ళపై మాత్రం ఎవరూ కూడా నోరెత్తడం లేదు. ఎందుకంటే అక్కడ వీళ్ళ ఓట్లు ఎక్కువ, ఎవరివి? ఈ ఖలిస్తానీ ఉగ్రవాదుల యొక్క ఓట్లు ఎక్కువ, వీళ్ళని పెంచి పోషిస్తున్నారు తప్ప ఈ బిష్నోయ్ గ్యాంగ్ ఏదైతే ఉందో ఈ బిష్నోయ్ గ్యాంగ్ చాలా మందిని అంటే ఓవర్ యాక్షన్ చేస్తూ ఎక్స్ట్రాలు చేస్తూ హిందుత్వంపై ఎవడైనా ఓవర్ యాక్షన్ చేస్తే వాళ్ళని లేపడేస్తున్నారు. సల్మాన్ ఖాన్ ఏమొచ్చేసి నెట్ఫ్లిక్స్ షో ఉంది కదా కపిల్ శర్మది, ఆ షోకి ఏమొచ్చేసి సల్మాన్ ఖాన్ వెళ్ళాడు. అంటే కపిల్ శర్మ సల్మాన్ ఖాన్ని పిలిచాడు. సల్మాన్ ఖాన్కి వాళ్ళకి పడదు. సల్మాన్ ఖాన్ ఏమొచ్చేసి జింకను కూడా చంపాడు, నలుగురు ఐదుగురిని కారు అదే ఫుట్పాత్ మీద ఉన్నటువంటి వారిని చంపేశాడు. ఇలాంటివన్నిటికీ వ్యతిరేకం కాబట్టి సల్మాన్ ఖాన్ని వాళ్ళు చంపేస్తామని బెదిరించారు. అలాంటి సల్మాన్ ఖాన్ని కపిల్ శర్మ తన నెట్ఫ్లిక్స్ షోకి పిలిపించడం వల్ల అక్కడ కపిల్ శర్మకి చెందినటువంటి కేఫుల మీద దాడులు చేశారు బిష్నోయ్ గ్యాంగ్. దాన్ని ఇప్పుడు ఉగ్ర దాడుగా వీళ్ళు అభివర్ణిస్తున్నారు అక్కడ కెనడాలో ఉన్నటువంటి మిగతా పార్టీలకు చెందినటువంటి వాళ్ళందరూ కలిసి. ఇదంతా ఒక కుట్ర. బిష్నోయ్ గ్యాంగ్ ఇప్పుడు వీళ్ళ ఆట కట్టిస్తున్నాడు. ముఖ్యంగా ఖలిస్తానీ ఉగ్రవాదుల యొక్క ఆట కట్టించడం వల్ల ఎక్కడ అమెరికాలోను కెనడాలో రెండు ప్రాంతాల్లో కూడా ఆట కట్టిస్తున్నాడు కాబట్టి ఇప్పుడు దాన్ని ఉగ్ర సంస్థగా ప్రకటించడానికి వీళ్ళంతా ప్రయత్నం అన్నమాట.